అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. ఈరోజు మనం యూట్యూబ్లో చూస్తున్నాం, దైవజనులైన వారు పోటీలు అంటున్నారు, డిబేట్లు అంటున్నారు. దానివల్ల క్రైస్తవులకు వచ్చే మరి లాభం ఏంటండి? మరి మీకెంత లాభం ఉందో తెలియదు, కానీ క్రైస్తవుల మీద మిగతా వారి మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలుస్తుందా మీకు? మీరు అక్కడ వాళ్ళు వేసే క్వశ్చన్లకి కుయుక్తిగా మీరు సమాధానం చెప్పాలి. అంతేగాని వాళ్ళు అడుగుతున్న వాటికి మీరు ఏం సమాధానం చెప్తున్నారో మీకు అర్థం కాని స్థితిలో మీరుంటే ప్రజల మీద ఎంత ప్రభావం పడుతుంది. దేవునిలోకి రావాలన్నా, దేవుని నమ్మాలన్నా, ఒకవేళ దేవునిలో ఉన్న వారికి నిజమేమో అన్న డౌట్లు మీరు క్రియేట్ చేస్తున్నారు. మరి మీరు మాట్లాడుతున్న ప్రతి మాట మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. వాళ్ళు ఏ మరి క్వశ్చన్ వేసేటప్పుడు మరి వాళ్ళు కుయుక్తిగా క్వశ్చన్లు వేస్తుంటారు. చాలా మిమ్మల్ని మన నుంచి ఏం మరి రాబట్టుకోవాలా అని వాళ్ళు సమాధానం వాళ్ళు క్వశ్చన్లు వేస్తున్నప్పుడు మనం తెలివిగా ఆలోచించాలి కదా. చూడండి, దేవుడు ఒక చక్కని మాట చెప్పారు చూడండి. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పారు చూడండి. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు చూడండి. కాబట్టి మేమేమి సమాధానం చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనసులో ఆలోచించుకొనకుడి. మీ విరోధులందరూ ఎదురవుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. ఏం సమాధానం చెప్పాలో ముందుగానే ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. నిజంగా దేవుని నమ్మినప్పుడు ఆ తరపున ఆ సమయంలో దేవుడే మాట్లాడతారు. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రజల మీద ప్రభావం పడుతుంది. అక్క మీకెంత మెప్పు వస్తుందో కానీ తెలియదు, కానీ దేవుడి నామానికి అవమానం జరుగుతుంది. అన్ని జనులు క్వశ్చన్ వేసినప్పుడు సమాధానం చెప్పే రీతిగా దైవజనులైన వారు, జ్ఞానం తెలిసిన వారు మీరు ఉండాల్సింది పోయి మీరు మీరే మాట్లాడుకుంటే, మీరు మీరే పోట్లాడుకుంటే మరి మిగతా వాళ్ళకి ఎంత అస అపహాస్యంగా ఉంటుంది. ఎలా నవ్వుకుంటున్నారు మీకు అర్థమవుతుందా? క్రైస్తవులే కొట్టుకొని చస్తున్నారు, క్రైస్తవులే కొట్టుకుంటున్నారు. ఇల్లు తగలబడిపోతుంది అంటే ఇంట్లో ఉన్న మనమే కొట్టుకుంటే ఎలా? బయట వాళ్ళు ఎవరైనా క్వశ్చన్ వేస్తే తిరిగి సమాధానం చెప్పాల్సిన స్థితిలో మనం ఉండాల్సింది. మరి బైబిల్నే బైబిల్ని పెట్టి ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు ఎవరో ఒకరు గెలుస్తారంటే ఇంకొక దైవజనుడు అబద్ధమా? ఇంకో దైవజనుడు చెప్పేది అబద్ధమా? మీకు తెలియ తెలియదా పరిశుద్ధ గ్రంథము ఒకే చోట ఒకేలాగా రాయబడలేదని? అందరూ ఒకే గ్రామానికి పట్టణానికి సంబంధించిన వాళ్ళు కాదు, ఒకే వృత్తికి సంబంధించింది కాదు. ఆయా సందర్భాలు ఇది రాయబడి ఉంది. ఒక చోట క్వశ్చన్ ఉంటే ఇదే చోట ఆన్సర్ ఉంటుంది. మీకు తెలియదా? మీరు ఎలా డిబేట్లు కానీ ఒప్పుకుంటున్నారు? ప్రజలకు ఏం తెలియజేస్తున్నారు? దయచేసి ఇలాంటి డిబేట్లను మీరు యూట్యూబ్లో పెట్టకండి.
క్రైస్తవులు మరి దైవజనులందరూ ఒక యూనిటీగా నిలబడి ఒక యూనిటీగా కూడుకొని మరి ఇలాంటి వాళ్ళు మరి అన్యులు మనం క్వశ్చన్ వేస్తే ఎలా మనం సమాధానం చెప్పాలని ఒక యూనిటీగా కూర్చొని గ్రంథాన్ని పరిశీలించి చదువుకొని అందరూ ఒక సమాధానం చెప్పే రీతిగా ఉండాలి కదా. యేసుక్రీస్తు వారు మరి ప్రజలని మరి శిష్యుల్ని మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్పారు. అంతేగాని ఒక్కొక్క మరి అపోస్తులకి ఒక్కొక్కరికి మీరు వెళ్ళి మీ ఇష్టానుసారంగా సువార్త చెప్పుకోమని చెప్పలేదు. కానీ మనం ఈరోజు ప్రతి దైవజనుడు వాళ్ళ ఇష్టానుసారమైన సువార్త ప్రకటిస్తున్నారు. కానీ పిలువబడిన వారు క్రీస్తులోనే పిలువబడ్డారు. మరి ఇగో ఈ వాక్యము ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బోధించడానికి కోసమే పిలువబడ్డారు. నశించిపోతున్న వారిని రక్షించడం కోసమే పిలువబడ్డారు. అందరూ ఒకటే బాప్తిసం తీసుకున్నాం, అందరూ ఒకటే రక్షణ పొందుకున్నాం, ఒకటే క్రీస్తుని నమ్మాం. మనం అందరం బైబిల్ని చదవాలి, బైబిల్ని నమ్మాలి. మరి ఎందుకని తప్పుదోవ పట్టిస్తున్నారు మీ మాటల వలన? ఒక యాంకర్ క్వశ్చన్ వేస్తాడు, బైబిల్ గ్రంథం పరిశుద్ధమా? ఎస్, పరిశుద్ధం. ఎందుకు? పరిశుద్ధుడైన సకల దూతల మధ్య నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుని కొనియాడబడుచున్నవాడు దేవుడు. మరి పవిత్రమైందంటే ఆ జంతువులు అపవిత్రమైనవి, పవిత్రమైనది కాదు. ఎస్, నా దేవుడు పవిత్రమైన వాడు. ఎందుకంటే యేసు క్రీస్తు గ్రంథం అంతట్లో కూడా ఎక్కడ దేవుడు ఆ పాపం చేసినట్టు కానీ ఎక్కడా కూడా రాయబడలేదు. ఆయన పవిత్రుడు, నిష్కళంకుడు, ఎలాంటి తప్పుదం లేనివాడు. నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు పవిత్రమైన వాడు. ఎస్, రైట్ అని ఒప్పుకోవాలి మనం. మనం ఒప్పుకోవాలి. తల అడిగితే తోక, తోక అడిగితే తల సమాధానం చెప్పడం కాదు. కరెక్ట్ అయిన సమాధానం చెప్తే చెప్పేటట్టయితేనే మనం ఏదైనా మాట్లాడగలగాలి. ఈరోజు ఎలా నవ్వుకుంటున్నారో తెలుసా? మీరు మీరే మీరు పెట్టుకున్న పోటీలకి మీ ఇద్దరి మధ్య ఏది మాట్లాడుకుంటు దేని గురించి మాట్లాడుకుంటున్నారు మీ ఇద్దరు? ఇగో గ్రంథం గురించి, గ్రంథం గురించి. నీ సహోదరుణ్ణి నువ్వు తప్పుగా ఎంచుతున్నావు. క్రైస్తవులందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకోవటం, పరిశుద్ధ గ్రంథాన్ని క్లుప్తంగా చదివిన అర్థం చేసుకున్న వాళ్ళని జ్ఞానం కలిగిన వాడి దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకోవటం. పరిశుద్ధ గ్రంథాన్ని అది అర్థం కాదండి. పరిశుద్ధ గ్రంథం అర్థం కావాలంటే ఎంత సునాయాసంగా అర్థమైతే గల బైబిల్ ఎందుకండి? బైబిల్ చాలా గూఢమైనది. దేవుడు ఎన్నో ఉపమాన రీతిగా చెప్పారు. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఇదిగో గొర్రెలని ఎందుకన్నారు, మేకలంటే ఎందుకన్నారు, కాపరి ఎవరు పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదా? మనం సమాధానం చెప్పలేకపోతున్నాం. గొర్రెలంటే ఎవరు, కాపరంటే ఎవరు, మనం అన్యులకు సమాధానం చెప్పలేకపోతున్నాం. ఒకప్పుడు అన్యుల క్వశ్చన్లు వేస్తే సమాధానం చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఆ వాళ్ళని పక్కన పెట్టేశారు. ఇప్పుడు క్రైస్తవులు క్రైస్తవులే దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, బాహాటంగా సిలువేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు.
దీనివల్ల ఉపయోగం ఏంటి? మీకు వచ్చే భావ ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏంటి? ప్రజల మీద ఎంత ప్రభావం పడుతుందో తెలుసా? మీ సంఘాలలో కూడా మీలో ఉన్న మీ సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా మీతో చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళ మనసుల్లో కూడా తెలియని ఆలోచన మీ వల్ల మీ సంఘస్థులు సంఘస్థులు కొట్టుకునే స్థితికి వస్తుంది. ఇదిగో నా అన్న చెప్పిందే రైట్, నా అన్న చెప్పిందే రైట్ అని చెప్పేసి మరి వాళ్ళు గొడవలు పెట్టుకోవడం జరుగుతుంది. దైవజనుని ఒక యూనిటీ లేదు. ఎవరి ఇష్టానుసారమైన బోధ, ఎవరి ఇష్టానుసారమైన జ్ఞానం. ఈరోజు మీ జ్ఞానం వెర్రితనంగా ఈ లోకంలోకి ఇగో అన్యులు నవ్వుకునే రీతిగా మీ జ్ఞానం ఉంది. ఒకళ్ళు చెప్పే బోధ ఇంకొకళ్ళు చెప్తే వినకూడదు. ఒకళ్ళు వెళ్ళే చర్చి ఇంకొకళ్ళకి వెళ్తే ఇంకో చర్చికి వెళ్ళొద్దు. ఇంకో ఒకళ్ళు మీ ఇప్పుడు ఈ మీటింగ్కి వేరే వాళ్ళ మీటింగ్కి వెళ్ళొద్దు. ఈ సంఘంలో చెప్పుకునే బోధ ఇంకోళ్ళ మీటింగ్కి వెళ్ళొద్దు. ఇగో ఈ మరి మన సంఘస్థులు వేరే సంఘస్థులకు వందనాలు చెప్పొద్దు, ప్రైజ్లాడు చెప్పొద్దు అని ఏం నేర్పిస్తున్నారు దైవ విశ్వాసులకు? ఇదేనా దేవుడు దీనికైనా పిలిచింది? ఒకప్పుడు బోధ ఎలా ఉందండి? ఎంత ప్రయాసపడ్డారండి మన వెనకటి తరం వారు, ఎంత ప్రయాసపడ్డారు దేవుడికై. ఇప్పుడు నిజంగా దేవుడు ముందుగానే పరిశుద్ధ గ్రంథంలో ప్రతిదీ ఇగో ఇప్పుడు తప్పు పడుతున్నారే, ఇలా జరిగిద్దని ముందుగానే రాయబడింది కదా. అయాస్ రాయబడింది, చదవండి, అర్థం చేసుకుని రాయబడి ఉంది కాబట్టి మనం అలా ఉండకుండా ఉండాలని అనుకోవాలి, కానీ అలా ఉంది కాబట్టి జరుగుతుంది అని కాదు. మన ప్రవర్తన బట్టే మన బ్రతుకులు మార్చబడుతున్నాయి. దైవజనులందరూ ఒక యూనిటీగా ఉండాలి, మాట్లాడుకోవాలి. అరే ఒకళ్ళు ఏదన్నా వాక్యం చెప్తే దానికి వ్యతిరేకంగా మళ్ళీ ఇంకొకళ్ళ వాక్యం చెప్పటం సంఘాలలో అంటే మీరు దేవుని వాక్యాన్ని వదిలిపెట్టారు. దేవుని వాక్యం వదిలిపెట్టి ఇక ఆ సంఘంలో ఆ రోజు అగో అతని గురించే వాక్యం, ఆ దైవ దైవజనుని గురించే వాక్యం, ఆ దైవజనుల గురించే వాక్యం. ఇవేనండి, ఇవేనా దేవుడు బోధించమంది? ఇదేనా? దేవుడు ఏం చెప్పారు? ఎందుకు పిలిచారు మనల్ని? మన సహోదర సహోదరుల ఐక్యత కలిగి ఎంత మేలు, ఎంత మనోహరం. సహోదరు ఎవరండి? మనం అందరం సహోదరులు కాదా? మనమందరం ఒక యూనిటీగా ఉండాలి కదా. మనమందరం ఒక యూనిటీగా ఉండి ఎదుటి వాళ్ళు వేసే క్వశ్చన్కి వాక్యం ద్వారా వాక్యం ద్వారా సమాధానం చెప్పాలి. మరి మనం వాళ్ళు మనల్ని మనల్ని ద్వేషించినా, మనల్ని హింసించినా మనం కొట్టకూడదు. వాక్యం ద్వారా వారికి బుద్ధి చెప్పాలి, వాక్యం ద్వారా బుద్ధిని చెప్పాలి. యేసుక్రీస్తు వారు ఏం చెప్పారండి? తిమోతి గారికి ఏం చెప్పారు? నేను వచ్చేంత వరకు కూడా చదువుట ఎందును, బుద్ధి చెప్పుడు ఎందును, గ్రహించుట ఎందును మీరు మెదడు ఉండ ఉండ అట్లా గ్రహించుతూ ఉండండి, బుద్ధి చెప్తూ ఉండండి, చదువుతూ ఎందును నిలకడగా ఉండండి అని చెప్పారు. చదవాలి, పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. మీకు తెలీదా ఇందుట్లోనే క్వశ్చన్ ఉందంటే ఇందుట్లోనే ఆన్సర్ ఉంది. యేసుక్రీస్తు వారి శరీర రూపంగా వచ్చినప్పుడు సాతాను కూడా ఇందుట్లో క్వశ్చన్లు తీసుకుంది. శరీరంతో ఉన్నప్పుడు ఆయన ఎలాంటి పాపం చేయకుండా ఆయన వాక్యంలోనే సమాధానం చెప్పారు. ఆయన సొంతంగా చెప్పలేదు. నీ దేవుణ్ణి శోధించవలదు, ఆయనకు ఆయన మాత్రమే నువ్వు నమ్మాలని సాతానికి చెప్పింది. ఈరోజు ఎందుకు ఈ వీటి వల్ల ప్రజల్లో ఎవరైనా నిజంగానే దేవునిలోకి రావాలంటే, అమ్మో ఇదిగో ఒక ఆయనేమో ఇగో ఇలా తినొచ్చు అంటున్నాడు, లేకపోతే ఇగో ఒక ఆయన తినొద్దు అంటున్నాడు, ఒక ఆయనేమో ఇలా చెప్తున్నాడు అని చెప్పేసి ప్రజల మీద ఎంత ప్రభావం పడుతుంది. దయచేసి ఈ డిబేట్లు ఆఫ్ చేయండి. దయచేసి ఇగో ఇలాంటి ఘర్షణ ఆఫ్ చేయండి. మనం అందరం ఒక జ్ఞానం కలిగి, వివేచన కలిగి, ఆలోచన కలిగి దేవుని జ్ఞానాన్ని చేత పట్టుకొని వెళ్ళిపోవాలి, ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. మనలోనే ఒక యూనిటీ లేనప్పుడు మనం అందరం ఒక సహోదరులం, మనం అందరం కలిసిమెలిసి ఉండాలి, మనం అందరం ఒకటని ఎలా బోధించగలుగుతామండి? మనం మనలోనే ఉందా? మనలోనే ఒక యూనిటీ ఉందా? ఇక ఒక దైవజనుడు బోధిస్తే ఇంకో దైవజనుడికి నచ్చదు. మళ్ళీ ఒక సంఘ విశ్వాసకి ఇంకో విశ్వాసం చూస్తే కోపం, ప్రైజ్లాడు కూడా చెప్పుకోరు. మనకే లేదు ఒక యూనిటీ. ఇంకొకళ్ళ గురించి ఎలా చెప్తుండే, యేసుక్రీస్తు వారు మరణం ఉందని తెలిసి కూడా ఆయన భూమి మీదకు ఆయన మరణిస్తేనే, తల్లిదండ్రులు ఆయన ప్రేమిస్తేనే ప్రేమించాలని చెప్పాలి. అలానే మనమందరం ఒక యూనిటీగా ఉండి బయట వారిని ఒక యూనిటీగా ఉండాలి మనమందరని చెప్పగలగాలి. మనకే లేదు కదా, ఒకళ్ళు ఒకళ్ళంటే ద్వేషం, నేను ఎక్కువగా ఉండాలి అంటే నేను ఎక్కువగా. అందుకని యేసుక్రీస్తు వారితో ఇదిగో పరలోకం మరి శిష్యులందరూ పక్కన కూర్చున్నప్పుడు నేను పక్కన కూర్చోవాలి, నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని. ఎవరు గొప్పవాడు? దేవుడి దగ్గర గొప్పవాడని ఆయన చెప్పాలి. నీకు నువ్వు చెప్పుకోవడం వల్ల యూజ్ ఏంటి? దేవుని దగ్గర అందరూ సమానమే, అందరూ ఒకే రక్షణలోకి పిలువబడ్డవారం, అందరూ ఒకే బాప్తిసం తీసుకున్నవారు. కానీ సువార్తకు వచ్చేసరికి నీకు నచ్చిన జ్ఞానం నీది, నాకు నచ్చిన జ్ఞానం నాది. కానీ దేవుడు అందరినీ ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు బోధించమని చెప్పలేదు. మనం అందరం దేనికోసం పిలువబడ్డామండి? నశించిపోతున్న వారిని రక్షించుటకు, పాపంలో ఉన్న వారిని విడిపించుటకు, వాక్యం దేవుని చిత్తం ఏంటో తెలియచేయటానికి పిలువబడ్డాం మనం. మనం మనం కొట్టుకోవడానికి కాదు. మనమందరం సహోదరుల ఒక యూనిటీగా ఉండాలి. దేవుని జ్ఞానం తెలియకపోతే అడగటంలో తప్పు లేదు, అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు. కానీ నేను వెళ్ళటం ఏంటి, నేను అడగటం ఏంటి, నేను తెలుసుకోవటం ఏంటి, నా ఇష్టానుసారమైన జ్ఞానం నేను బోధిస్తాను, నా ఇష్టానుసారంగా నేను బోధిస్తానంటే ఇక్కడ నీ ఇష్టం నా ఇష్టం కుదరదు. దేవుని చిత్తమే జరగాలి ఇక్కడ, దేవుని ఇష్టమే జరగాలి ఇక్కడ. దయచేసి ప్రతి ఒక్క దైవజనుని కూడా ఇలాంటి డిబేట్లు ఆఫ్ చేయండి, ఇలాంటి మరి పోటీలు ఆఫ్ చేయండి. దానివల్ల ప్రజలకి నష్టం జరుగుతుంది, ప్రజలకి నష్టం జరుగుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రజల మీద ప్రభావం పడుతుంది. సంఘం విడిలిపోతాయి, గొర్రెలన్నీ చెల్లాచెదురైపోతాయి. దయచేసి ప్రతి ఒక్క దైవజనుడి జ్ఞానం కలిగి చదువుట ఎందును, గద్దించుట బుద్ధి చెప్తే బుద్ధి చెప్పుట ఎందును నిలకడగా ఉందాం.
ఎవరి అన్యులు కానీ ఎవరైనా ఎవరేమనుకున్నా పట్టించుకోవద్దు. మన మన దేవుడు మనకి ఏమైతే పని అప్పచెప్పారో దాని వైపు వెళ్ళాలి. నువ్వింత నేనింత అని అనుకుంటే దేవుడు చూస్తాడు మనల్ని. అది మనం మర్చిపోతున్నాం. దయచేసి ప్రతి ఒక్క దైవజనుడు కూడా గ్రహించి జ్ఞానం కలిగి దేవుని చిత్తానుసారంగా మనం ప్రవర్తించి దేవుని యందు భయభక్తులు కలిగి నశించిపోతున్న మన సహోదరి సహోదరుని రక్షించాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the Lord.